వికలాంగులకు పెన్షన్లు పెంచాలని mrps అధినేత మందకృష్ణ మాదిగ గారు ఈరోజు కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాల మహాగర్జన సన్నాహ సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి మనకి ఒంటరి మహిళలు కూడా వచ్చారు. వాళ్ళు తమ గోడిని మన ఛానల్తో వివరించేందుకు వచ్చారు. వాళ్ళతో అడిగి తెలుసుకుని. నమస్తే అమ్మా, ముఖ్యంగా మీ ప్రాబ్లం ఏంది? పెన్షన్ ఎందుకు రావట్లేదు? పెద్దగా మాట.
ఏంది ముప్పై ఐదు సంవత్సరాలు ఏంటి? మీ అమ్మగారు
మున్సిపల్ ఆఫీస్ నాలుగు సార్లు ఇచ్చి
ఆయన పెన్షన్ అమ్మకి రావట్లేదా?
ఇప్పుడు కూడా రాసినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
మరి ఈ మీటింగ్కి వచ్చారు కదా, మీకు అవుతుందని నమ్మకం ఉందా? రేపు ఏం జరగబోతుంది?
ఏ మున్సిపాలిటీ?
ఎన్ ఎన్నిసార్లు అప్లై చేసుకున్నారు? ఎన్నాళ్ళు అయింది మీరు అప్లై చేసుకున్నారు?
కూకట్పల్లి.
నాలుగు సార్లు చేసాం, నాలుగు సార్లు చేసాం.
నాలుగు సార్లు.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే అసలు కుక్కను చూసినట్టు చూస్తాను.
నాకు తెలీదమ్మా, నేను అక్కడ బోడుప్పల్ నాకు
ఏ ఏమంటున్నారు మరి?
ఏం చేయాలా?
పెన్షన్లు ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత, పెంచుతామని కూడా చెప్పింది కదా.
ఏం చెప్పలేదు.
ఏమీ ఇవ్వట్లేదు. మేము మా పరిస్థితి ఏంటి?
నాలుగు వేలు చేసేస్తున్నాం, గ్యాస్ ఐదు వందలు చేసేస్తున్నాం, పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చేస్తున్నాం, మరి అన్ని చేసేస్తున్నాను. ఏం చేసినాను?
అన్నిటికీ రాస్తాను, వచ్చిన ఇచ్చేస్తాను.
నా ఇద్దరు అవులు ఉన్నారా? నా పిల్లలు
మా పేపర్లు అనుకుంటే
నా పిల్లలు దొల్లిళ్ళు ఎక్కడే, ఎదగడాలు ఎక్కడే, పురుళ్ళు ఎక్కడే, పున్నాలు ఎక్కడే?
ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇక్కడ ఉండి, ఏమి
నా ఆధార్
ఓకే,
చేసినాము?
కార్డు, నా రూపాయి ఆదాయం లేదు.
లంచాలు ఇవ్వండి మరి.
నా ఓటర్ కార్డు అన్ని ఎక్కడే?
మరి రేపు హైదరాబాద్ లో తొమ్మిదో తారీఖు జరిగే మీటింగ్
మీరు మాలాంటి వాళ్ళని నమ్మరు కదనే,
లంచాలు ఇవ్వడానికి మేమే
వస్తారా?
లంచాలు ఇవ్వండి మరి, లంచాలు ఇస్తే
పని చేసి లంచాలు తీసుకొని
మాకు కొత్త పింఛన్లు అవ్వ తీరాలి అయితే మాకు అవ్వాలా?
ఇది ఇంకా నాలుగైదు సంవత్సరాల నుంచి అప్లై చేస్తున్నా, ఆరు సంవత్సరాలు జరుగుతున్నా కానీ
మేము ఎలా బతుకుతాము?
సంవత్సరాలు
మరి భర్త చనిపోయిన ఒంటరి మహిళలకు పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వటం లేదని మరి కృష్ణమాదిగ గారు నిర్వహించే వికలాంగుల మహాగర్జనకు మేము సైతం వచ్చి ఖచ్చితంగా విజయవంతం చేసి మా పెన్షన్లు మేము సాధించుకుంటామని తెలిపారు.
మేమేమైనా ఆడతాను? మా పింఛనే కదా ఆడతాను, ఇల్లులు ఆడతాను, ఆస్తులు ఆడతాను, ఏటి ఆడతాను? ఏమీ అడగట్లేదు.